Hi, hello, welcome to our channel. And ఇవి వచ్చేసి 2 కట్ పీసెస్ శారీస్ అండి. ప్యూర్ మ్యాష్మీలో, అలాగే మైసూర్ సిల్క్ శారీస్ అనమాట. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే మళ్ళీ ఈ శారీస్ రీస్టాక్ అవుతాయో లేదో కూడా తెలీదు, అంత బాగున్నాయి. మోస్ట్లీ అన్నీ వైట్ కలర్లోనే తెప్పించానండి, ఎందుకంటే చాలామందికి వైట్ అంటే ఇష్టం కాబట్టి. సో ఈ శారీ వైట్లోనే తెప్పించాను. సో బార్డర్ అయితే 2 కలర్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకో కలర్ వస్తుంది. చూస్తున్నారు కదా, అసలు నిజంగా చాలా బాగున్నాయి. బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఉంటుంది, పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు. అండ్ జాయింట్ వచ్చేసి కుచ్చులోనే వస్తుందండి, సింగిల్ జాయింట్. క్వాలిటీ గురించి మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, అంత బాగున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి అలా కూడా వేర్ చేయొచ్చు అనమాట. మీకు దగ్గర నుంచి ఒకసారి నేను చూపిస్తాను, చూడండి ఎలా ఉంది ఏంటి అని. ఇదంతా వీవింగేనండి, మొత్తం శారీలో వీవింగే ఉంది. నేను ప్రింట్ ఉంటే మీకు ముందే నేను మెన్షన్ చేస్తాను ప్రింట్ వచ్చింది అని. కాదండి, ఇదంతా వీవింగే. చాలా చాలా బాగున్నాయి అసలు. బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను నేను. బ్లౌజ్ వచ్చేసి మోస్ట్లీ బ్లౌజ్ సారీ బార్డర్ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది. సో ఇది బ్లౌజ్ అనమాట. సో ఇది బ్లౌజు, సేమ్ బార్డర్ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది. వైట్ కలర్ వస్తుందన్నమాట శారీ మొత్తం. చాలా బాగున్నాయి. మీరు జర్నీ పర్పస్ కానీ, లేకపోతే ఆఫీస్ వేర్ కానీ, లేకపోతే ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అలా కూడా వేర్ చేయొచ్చు, అంత బాగున్నాయి. సో చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోకండి. ప్రైస్ వచ్చేసి 380 అండి. 380 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఇవే శారీస్ అంటే కట్ పీసెస్లోనే చాలామంది ఈ శారీస్ని వచ్చేసి 500కి అలాగే 520 అలా కూడా సేల్ చేస్తున్నారండి. చాలా బాగున్నాయి అసలు. చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు. మీరు కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. మోస్ట్లీ నేను క్లియర్గా చూపిస్తున్నాను మీకు ఎలా వస్తుంది ఏంటి అని. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, అన్నీ వైట్ కలర్లోనే ఉంటాయి. సో వైట్ నచ్చే వాళ్ళు వెంటనే తీసేసుకోండి. సో ఇది వచ్చేసి కొంచెం డార్క్ బ్రింజాల్ కలర్లో వస్తుంది. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్, అంటే మీకు కొంచెం కెమెరాలో ఇంకొంచెం డార్క్ కనిపిస్తుంది, మస్టర్డ్ కలర్లో ఉందండి ఇక్కడ. ఇది వచ్చేసి వైట్ కలర్ అనమాట. సో రిమైనింగ్ కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఇంకొక కలరు, ఇది డార్క్ బ్లూ కలర్ వస్తుంది, Rama green colour and white colour అనమాట. బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ ఏ కలర్లో ఉందో అదే కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయి, అస్సలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత బాగున్నాయి.
కావాలన్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. డ్యామేజెస్ అయితే అస్సలు ఉండవండి. మీకు నేను ఒకసారి కొరియర్ చేసేటప్పుడు చెక్ చేసే మీకు పంపిస్తాను. డ్యామేజ్ ఉందా లేదా, అలాగే బ్లౌజ్ ఉందా లేదా చెక్ చేసి పంపిస్తాను. సో మీకు ఆ గ్యారెంటీ అయితే చెప్పగలను, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. అంటే డ్యామేజ్ ఉన్నాయో ఏంటి అని నేను చూసే పంపిస్తానండి మీకైతేను. చూస్తున్నారు కదా ఎంత షైనిష్గా ఉన్నాయో. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్ వచ్చింది. ఇది వచ్చేసి వైన్ కలర్లో ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇది, బ్లౌజ్ ఇది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, మొత్తం వైట్ కలర్లోనే ఉంటుంది. చాలా బాగున్నాయండి. అసలు ఈ శారీ బాగుంది, ఈ శారీ బాగాలేదు అనడానికి లేదు. అన్ని శారీస్ చాలా బాగున్నాయి. సో నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. 380 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. చాలా అసలు క్వాలిటీ చాలా బాగున్నాయి. మీకు క్లియర్గా బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అని కూడా చూపిస్తున్నాను. సో ఇది ఇంకొకటి అనమాట. బార్డర్ అయితే ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి కొంచెం ఇక్కడ కలర్ అన్నది లేదనమాట, జస్ట్ కొంచెమే రిమైనింగ్ శారీ మొత్తం ఉందన్నమాట. కొద్దిగా కలర్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్, ఇది వచ్చేసి రామా గ్రీన్, అండ్ ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ అనమాట. అండ్ శారీ లెంత్ కూడా వచ్చేసి 6 to 7 meters ఉందండి. అంటే బ్లౌజ్ కాకుండానే ఓన్లీ శారీ మాత్రమే 6 to 7 meters ఉంది. మీరు 6 మీటర్సే ఉంటుందని తీసుకోండి, కానీ గ్యారెంటీగా 7 మీటర్స్, 7 మీటర్స్ పైన కూడా ఉన్నాయి. చాలా చాలా శారీస్ చూశాను నేను. సో బ్లౌజ్ అయితే ఇదనమాట, ఇది బ్లౌజ్. మోస్ట్లీ బార్డర్ ఏది ఉందో అదేనే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు, అంత బాగున్నాయి అనమాట. ఏదన్నా టెంపుల్స్కి అలా కూడా వేర్ చేయొచ్చు, చాలా ప్లెజెంట్గా అలా కనిపిస్తాయి శారీస్ అయితే. ఇది ఇంకొక కలరు, ఇక్కడ వైట్ కలర్ కాదు వైన్ కలర్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి రామా గ్రీన్, అండ్ ఇక్కడ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. సో బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చూసేసేయండి. ఇది బ్లౌజు. అన్ని శారీస్ చాలా బాగున్నాయి, నచ్చితే వెంటనే తీసేసుకోండి. 380 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ప్రీమియం శారీస్ అనమాట. మీకు ఇక్కడ బార్డర్ చూడగానే తెలిసిపోతుంది శారీ ఎంత బాగుంది ఏంటి అని. చూస్తున్నారు కదా, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇది బ్లౌజు, ఇది బ్లౌజు. సో శారీ అయితే ఇలా ఉంటుంది, 3 కలర్స్ వస్తుంది. అన్ని శారీస్ బాగున్నాయండి. సో నచ్చితే వెంటనే తీసేసుకోండి.
సో ఇది ఈ శారీ అయితే నిజంగా ఇంకా బాగుందనమాట. అసలు వైట్ బార్డరు మోస్ట్లీ చాలా తక్కువ వైట్ బార్డర్ రావడం కూడా. అండ్ ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలరు. మీకు ఇంకా కొంచెం కెమెరాలు అంతా క్లియర్గా కనిపించలేదు కానీ కొంచెం డార్క్ పర్పుల్ కలర్ మీకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను ఏ కలర్ వస్తుంది ఏంటి అని. సో ఈ కలర్లో ఉంటుందన్నమాట శారీ అయితే. శారీ మీద చిన్న చిన్న లైన్స్ వచ్చాయి. ఇదంతా బార్డర్ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి మోస్ట్లీ సేమ్ ఎలా ఉందో శారీ అలానే ఉంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి శారీ ఎలా ఉందో అలానే ఉంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా అలా ఏం లేదండి. చాలా బాగున్నాయి. అంటే లెహంగాకి అలా కూడా బాగుంటాయి. నేను ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ కూడా కాలేజీకి వెళ్ళే గర్ల్స్కి అలాంటి వాళ్ళకి లెహంగా లాగా అలా స్టిచ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట. తక్కువ బడ్జెట్లో చాలా క్లాస్ లుక్ కనిపిస్తాయి. బయట మీరు పర్ మీటర్ తీసుకోవాలంటేనే 200, 250 అలా ఉన్నాయి. సో అలాంటిది మీకు 380కి హోల్ శారీ 7 మీటర్స్, 6 మీటర్స్ అలా ఉంటాయన్నమాట. సో నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది ఆఫ్ వైట్ అంటే కొంచెం క్రీమ్ కలర్లో వస్తుంది ఇక్కడ. సో బార్డర్ అయితే ఇలా ఉంటుంది. Green colour, parrot green colour border వస్తుంది. వైన్ కలర్ అనమాట. ఇక్కడ చూసి తీసుకోండి. కొన్ని చూసాక మీకు సిమిలర్గానే అనిపించవచ్చు కానీ కొంచెం డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. చూసి తీసుకోండి. సో ఇది బ్లౌజ్. బార్డర్ ఏ కలర్లో ఉందో అదే కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. చాలామంది శారీస్ అయితే చూస్తున్నారు. అలాగే ఒక చిన్న లైక్ చేయండి శారీ కలెక్షన్ కనుక నచ్చితే. అలాగే వెంటనే నచ్చితే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే కొంచెం లేట్గా రిప్లై మీరు ఇవ్వడం వల్ల మీకు నచ్చిన శారీని చాలామందికి నేను సోల్డ్ అవుట్ అని చెప్తున్నాను. సో అందుకోసం కొంచెం తొందరగా మీకు నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you, thank you so much and bye.